కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడంపై న్యాయవాదులు, తెలుగుదేశం పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. వైసీపీ హయాంలో న్యాయ రాజధాని ఏర్పాటు చేస్తామని చెప్పి రాయలసీమ ప్రజలను మోసం చేశారని ఆరోపించారు.
రాయలసీమకి హైకోర్టు బెంచ్ ఇస్తానని చెప్పేసి ఎన్నికల హామీ ఇవ్వడం జరిగినది. అదేవిధంగా యువ నాయకుడు యువగళం పాదయాత్రలో కూడా కర్నూలుకి ఖచ్చితంగా మేము బెంచ్ ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగినది. అది ఒక ప్రాసెస్ అయిన తర్వాత 1/3 కేసులు రాయలసీమ రీజియన్ లో విభజన చేయమని చెప్పేసి హైకోర్టు రిజిస్టర్ గారు చెప్పడం జరిగింది. ఆ విధంగానే సుప్రీంకోర్టు కూడా పంపడం జరిగినది. మానవ హక్కుల సంస్థ గాని, తర్వాత లోకాయుక్త గాని కర్నూలు జిల్లాలో ఉన్నటువంటివి ఇక్కడే ఉంటాయని సీఎం గారు కూడా రాయలసీమ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగినది. ఈ రాయలసీమలో ఉన్నటువంటి న్యాయవాదులందరూ సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగినది.
రాయలసీమకు హైకోర్టు బెంచ్ ఇస్తా అని ఆనాడు 2019 ఎలక్షన్ల ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఆ మాటలో భాగంగానే నిన్న శాసనసభలో రాయలసీమకు హైకోర్టు బెంచ్ కేటాయించి ఆమోదించడం జరిగింది. కనుక ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గత ప్రభుత్వం మాదిరి నిర్లక్ష్యం చేయకుండా 5 సంవత్సరాలు హైకోర్టు న్యాయ రాజధాని న్యాయ రాజధాని అని అందరినీ మభ్యపెట్టి ఏ ఒక్క కార్యక్రమం చేయకుండా నీరు గార్చినారు. అట్లా కాకుండా సార్, దయచేసి మీ రాయలసీమ ప్రజలందరి తరఫున కోరుతున్నాం, తొందరగా పూర్తి చేసి రాయలసీమ వాసుల చిరకాల కోరిక తీరుస్తారని కూటమి ప్రభుత్వానికి మీకు అందరికి కూడా మేము అందరికి కూడా తెలియజేస్తున్నాం.